నెల్లూరు చేపల పులుసు ఏంటండి ఈ పదం వినగానే నోరు ఊరుతుందా? అయితే పదండి, అసలైన నెల్లూరు చేపల పులుసు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చేప ముక్కలకు పసుపు, ఉప్పు, కారం, కొద్దిగా నూనె కలిపి ముక్కలకు బాగా పట్టించి పక్కన ఉంచుకోవాలి. ఇలా చేస్తే ముక్కలకు ఉప్పు బాగా పడుతుంది. ఇప్పుడు రెండు పొడవుగా తరిగిన ఉల్లిపాయలు, పది పచ్చిమిరపకాయలు, మూడు టమాటాలు, ఒక పచ్చి మామిడికాయను చెక్కు తీసి ముక్కలుగా కోసి ఉంచుకోవాలి. నెల్లూరు చేపల పులుసులో మామిడికాయ వేస్తే పులుసు అనేది టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయిలో నూనె పోసి పోపు కోసం ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, నాలుగు ఎండుమిరపకాయలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసి ఒకసారి కలతిప్పుకోవాలి. వెంటనే ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా వేసి కలదిప్పి మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి కలతిప్పాలి. తర్వాత తరిగిన టమాటా ముక్కలను కూడా వేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి మామిడికాయ ముక్కలను కూడా వేసి మగ్గనివ్వండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న పావు కిలో చింతపండును బాగా పిసికి వడబుట్టలో చిక్కగా వడబోసుకోవాలి. ఇప్పుడు కడాయిలో రుచికి సరిపడా కారం వేసి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ స్టేజ్లో చింతపండు పులుసు పోసి ఐదు నుండి పది నిమిషాలు ఉడికించాలి. పులుసు ఉడికాక చేప ముక్కలను కూడా వేసి ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. చివరగా కొత్తిమీర తరుగు వేసి మరో రెండు నిమిషాలు మగ్గించి ఆ తర్వాత స్టవ్ ఆపేసి వేడివేడిగా సర్వ్ చేసుకొని తినడమే. అంతేనండి, వేడివేడి నెల్లూరు చేపల పులుసు రెడీ.